దేశంలో ఇటువంటి రాజకీయాలు నేను ఇప్పటివరకు ఎక్కడ కూడా చూడలేదు. మీరు చూడబోరు కూడా, నేను కూడా చూడబోను. ఎందుకంటే ఓట్లు అన్నప్పుడే రైతు బంధు గుర్తొస్తుంది వీళ్ళకి, ఓట్లు అన్నప్పుడే చీరలు గుర్తుకొస్తుంది, ఓట్లు అన్నప్పుడే వీళ్ళకు నానా రకాలుగా. ఒకటి చెప్పాలంటే ఈ సీజన్ రైతు బంధు వేసే సీజన్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, లేకుంటే బోనస్ బోనస్ ఇచ్చే సీజన్ ఇది. ఆయన చెప్పిన మాట పరంగానే మనం ఏదో కొత్తగా బుడ్డిచ్చేది ఏం లేదు. అయితే ఇప్పుడు స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, మళ్ళీ ఒక కొత్త డ్రామాని స్టంట్ ప్లే చేయాలి. ఇప్పుడు నమ్మడానికి ఎవరు సిద్ధంగా ఉన్నారు మరి? జూబ్లీ హిల్స్లో విన్ను వీళ్ళను ప్రజలు నమ్మట్లేదనే కదా వీళ్ళు దొంగ ఓట్లు వేయించుకొని గెలిచింది. ఇప్పుడు ప్రజల్ని మోసం చేయాలి. స్థానిక ఎన్నికల కోసం ముఖ్యమంత్రి దిగి రావడం ఇదెంత ఘోరంగా ఉందంటే, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు పార్టీ గుర్తులతో కొందరు నిలబడతారు, స్వతంత్ర అభ్యర్థులు కూడా కొందరు నిలబడతారు. అటువంటి టైంలో అటువంటి టైంలో టీడీపీ సింబల్తో గెలిచిన వాళ్ళు, అదేవిధంగా కాంగ్రెస్ సింబల్తో గెలిచిన వాళ్ళు, మిగతా స్వతంత్ర అభ్యర్థులతో గెలిచిన వాళ్ళు కేసీఆర్ ఎవరిని కూడా చూడలే. అందరినీ సమానంగా కలుపుకొని గ్రామాలే అభివృద్ధి లక్ష్యంగా పల్లెలే ప్రగతులు లెక్క బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి పెట్టిండు. అసలు లెక్కన చెప్పాలంటే చీకటిగా ఉండే గ్రామ ప్రాంతాలు కాంతి వెలుగులతోటి వెదజల్లేలాగా చేసిండు కేసీఆర్. ఏనాడు కూడా ఎన్నికల కోసం డ్రామాలు చేయలే. కానీ revanth reddy మాత్రం స్థానిక ఎన్నికల కోసం ఒక ముఖ్యమంత్రే, ఒక అధిష్టానమే దిగొచ్చిందంటే వ్యవహారం ఏడదాకా పోయిందో అర్థం చేసుకోవాలి. ఇక చూసుకోండి మీరు. ఇక దేశంలో ఎక్కడైనా ప్రజల కోసం పథకాలు ఉంటాయి, కానీ రాష్ట్రంలో మాత్రం ఓట్ల కోసమే పథకాలు అన్నట్లుగా మారిపోయిందన్న విమర్శలు వస్తున్నాయి. ఎన్నికల ముందే సంక్షేమ పథకాలు అమలు చేయడం రేవంత్ సర్కారుకు అలవాటుగా మారిందన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఎంపీ ఎన్నికల ముందు రైతులకు rythu bharosa నిధులు ఇచ్చిన ప్రభుత్వం ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల కోసం మహిళలకు చీరలు ఇస్తున్నట్లు ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఆ డిసెంబర్ రెండో వారంలో సర్పంచ్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఇందిరా మహిళా శక్తి పేరుతో కేవలం గ్రామాల్లోని మహిళలకు మాత్రమే చీరల పంపిణీ చేపట్టినట్లు తెలుస్తుంది. ఓట్ల పథకాలు నాడు rythu bharosa, నేడు ఇందిరమ్మ చీరలు గుర్తుపెట్టుకోండి. డిసెంబర్ తొమ్మిది దాకా చీరల పంపిణీ కార్యక్రమం. డిసెంబర్ రెండో వారంలో సర్పంచ్ ఎన్నికలు, బతుకమ్మ చీరలు, ఇందిరమ్మ పేరు. గతంలో ఎంపీ ఓట్ల ముందు rythu bharosa, ఎన్నిక ముందే ప్రజలకు పథకాలు ఇస్తున్న రేవంత్ సర్కార్, ఓట్ల తర్వాత స్కీములు ఎగ్గొడుతున్న వైనం. ఇప్పటికే రెండు విడతల rythu bharosa ఎగవేత, ప్రభుత్వ తీరుపై మండిపడుతున్న ప్రజలు. ఇప్పుడు డిసెంబర్ రెండో తారీఖు నుంచి స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. స్థానిక ఎన్నికల మొదలు సర్పంచ్ ఎన్నికలు పెట్టబోతున్నాం. ఇక జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఇక అది దేవునికి ఎరగాలి, ఎందుకంటే వీళ్ళు చేసే కార్యక్రమాల కోసం. అయితే ఓట్ల కోసం మాత్రమే వీళ్ళ డ్రామాలు. మొన్నటిదాకా యాసంగి సీజన్ వస్తుంది, మరి రైతులకు పెట్టుబడి సహాయం చేయడానికి rythu bharosa అందిస్తున్నామనే స్కీమును వీళ్ళు పెట్టాలి. కానీ ఆ మాట లేదు. ఇందిరమ్మ చీరలు ఇత్తాలట, ఇందిరమ్మ చీరలు.
అంటే ఇందిరమ్మ చీరలు ఇప్పుడు నారు గుంజుకోవడానికి పనిచేయాలా, దేనికోసం పనిచేయాలి? ఇప్పుడు రైతులకు శుభవార్త అందించే కార్యక్రమం కదా. గతంలో ఉన్నప్పుడు ఇదే టైంకి కేసీఆర్ టింగు టింగు అనుకుంటూ ఫోన్లో రైతు బంధు వేసేది. ఈయనేమన్నాడు, పోయినసారి ఎంపీ ఎలక్షన్లప్పుడు రాత్రి పన్నెండు గంటల నుంచి డింగ్ డింగ్ అనుకుంటూ మోగుతాయి, మీరు రాత్రి పన్నెండు గంటలే ఫోన్లు పట్టుకొని చూడాలి అనుకొని మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడేమంటున్నాడు ముఖ్యమంత్రి revanth reddy అంటే, స్థానిక సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి, మేము మహిళలకు ఇందిరమ్మ చీరలు ఇస్తున్నాం. బతుకమ్మ చీరలు కాస్త ఇందిరమ్మ చీరలు చేసిండు. ఏమంటారు మిత్రులారు, అంతేనే కదా? బతుకమ్మ చీరలను ఇందిరమ్మ చీరలు చేసిండు. ఈ రోజేమో ఓట్ల కోసం మాత్రమే డ్రామాలు ఆడుతూ ఉన్నాడు, ఓట్ల కోసం మాత్రమే ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు, ఓట్ల కోసం మాత్రమే revanth reddy అసలు రంగు బయటపడతా ఉంది. ఏ ఎన్నికలు వచ్చిందంటే చాలు revanth రెడ్డికి ఎక్కలేని సంబరం. ప్రజల్ని పరిపాలించకుండా ఐదేండ్ల పాటు ఒక్క రోజు మించకుండా ఎన్నికలు పెట్టాలని చెప్పుంటే ఓహో, ఇక ఆయన మాటలు, ఆయన బజారు మాటలు, ఆయన పనికిరాని మాటలు, ఆయన లెక్కలేని మాటలు, ఆయన లుట్టపీసు మాటలు అన్నీ రోజు రోజు ఒక్క రోజు కూడా ఆయనకు హెడ్ఏక్ రాదు, తలకాయ నొయ్యదు, మరి పది మంది ఏమనుకుంటారు అనే ముచ్చట ఉండదు, ఇక వెళ్ళిపోతూనే ఉంటాడు. అట్లాంటి మనిషి మన ముఖ్యమంత్రి revanth reddy. ఇప్పుడు దేనికోసం ఇగో ఈ ఊర్లలో స్థానిక ఎన్నికలు వస్తున్నాయి, ఊర్లలో కూడా సిద్ధంగా ఉన్నారు. ఏమో ఏమన్నా తెలుసా, యూరియా బస్తాలు మళ్ళీ దొరకట్లేదు, రైతులకు ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా రైతులు యూరియా కొందామని పోతే యూరియా షాపులో లింకులు పెడతా ఉన్నారు. మీరు మొక్కజొన్న ప్యాకెట్ కొనాలి, ఆ తర్వాత పెస్టిసైడ్స్ కొనాలి, ఆ తర్వాత నానో యూరియాను కొనాలి, ఆ తర్వాత మీకు యూరియాని ఇస్తామని ఇట్లాంటి కండిషన్లు పెడతా ఉన్నారు. ఎంత పాపం చేసుకున్నాం రా, అనవసరంగా కేసీఆర్ని ఓడగొట్టుకున్నామని లబోదిబో అని మొట్టుకుంటున్నారు ప్రజలు ఈరోజు. మళ్ళీ మొదటికి వచ్చింది కథ. ఇప్పుడు సకాలంలో యూరియా అందిస్తానో లేకుండా ఇంకేమైనా చేస్తానో అటువంటి గ్యారంటీలు ఏం పెట్టలేదు. నిజంగానే కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎన్నికల తలదూర్చుడు ఇది దీనంత దిగజారిన ప్రభుత్వం ఎక్కడ లేదు. అది ఎవరైనా నిలబడచ్చు. మెయిన్గా పార్టీలతో ఎక్కువ సంబంధం లేని పార్టీలు అవి. అందులో ఎవరు గెలిచినా గెలవకున్నా వాళ్ళు గ్రామాల అభివృద్ధి మాత్రం కోసమే పనిచేస్తారు. కాదట అక్కడ కూడా కాంగ్రెసే గెలవాలంట revanth reddy అంటా ఉండు. అక్కడ కూడా కాంగ్రెసే గెలవాలి, అవసరమైతే ఒక్కొక్క అభ్యర్థిని స్వతంత్ర అభ్యర్థులు కూడా ప్రకటించేద్దాం, కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధంగానే స్థానిక ఎన్నికల్లో కూడా మన గుర్తు ఓడిపోకూడదు అన్న అనదానికి దిగజారింది ప్రభుత్వం. ఇంత దిగజారు రాజకీయాలు నా జిందగీలో కూడా చూడలేదు, రాబోయే జిందగీలో కూడా నేను చూడలేను. ఎంత గొప్పటి అదృష్టవంతమైన ముఖ్యమంత్రి అంటే తల కిందులు తపస్సులు చేసిన ఇటువంటి నాయకుడు దొరకనే దొరకడు. అంత మహానుభావుడు, ఆజానుభావుడు. ఇక ఎంత చెప్పుకున్నా దండగే ఆయన గురించి. కానీ ఇక rythu bharosa అయితే బంధు, ఇందిరమ్మ చీరలు కూడా ఇద్దరో ఇయ్యరో కూడా అది కొంచెం డౌటే. కానీ ఇప్పుడు రైతులకు rythu bharosa ఇవ్వాలి, మొదలు గది కావాలి.